హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మల్లన్న దేవునికి అయితే బోనాలు చేస్తున్నాం. బంతి పూలు, కూరగాయలు అన్నీ తీసుకొచ్చినాం. అవన్నీ అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చి చింతకాయలు చారు చేస్తాం అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వంకాయ కూరనైతే చేస్తున్నా. ఫస్ట్ అయితే కూరనైతే అయింది ఫ్రెండ్స్. ఇక అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒకటి తర్వాత ఒకటి చేద్దామని అన్నీ ఫస్ట్ అయితే కూరగాయలు కట్ చేసుకున్నాయి. ఇప్పుడైతే కాకరకాయ కూర చేయడానికి అయితే ఈ వంకాయ కూర అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బియ్యం బోనాలలో వండడానికి అయితే కొత్త బియ్యం తెచ్చిర్రు మా వారు. చూడండి ఫ్రెండ్స్, ఇక మా అత్తమ్మ ఎట్లా చేస్తున్నదో ఆమె చేయంగా చూసిన అట్లనే నేను చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మా అత్తమ్మకు చేత కాదు కాబట్టి ఇక అన్నీ నేనే చేయడం అవుతుంది ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం మేము మల్లన్న దేవుని బోనాలు. మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఎట్లా చేసామనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే తెలుసుకోవాలని ఉంది నాకు. ఓకేనా అండి. ఇట్లయితే బెల్లం అన్నం, బెల్లము అంత కరగ తర్వాత దాంట్లో ఏమన్నా ఆడు ఉసుక ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లా చేసిన. అందుకని ఇప్పుడు దాంట్లో ఆ బెల్లం వాటర్ పోసిన, పాలు పోస్తున్నా అండి. ఇక చూడండి ఫ్రెండ్స్, కొంచెం సేపు ఉంచగానే అన్నం అయిపోద్ది ఇక. పచ్చింతకాయ చారు, కాకరకాయ ఫ్రై, వంకాయ టమాటా. ఇప్పుడైతే నేను పసుపు కుంకుమ తెల్ల పిండితోటైతే ఇక గోడలకైతే పూతగంధంతో ఇట్లా బొట్లు పెడతాం ఫ్రెండ్స్. పూతగంధం అంటే పిండిలో మన పసుపు వేసి మిక్సీ చేసి ఇట్లా ఫస్ట్ అది రాసి తర్వాత బొట్లు పెడతాం. మేమైతే ఇట్లా చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఓకేనా అండి. మా వంటలు అయితే పూర్తి అయిపోయినాయి చూడండి. ఓకే అండి, బాయ్.